హలో నేను గణేష్ మాట్లాడుతున్నా టీవీలో నన్ను ఎప్పుడు చూడాల చెప్పండి సార్ కన్స్ట్రక్షన్ జరుగుతుందా జరుగుతుంది సార్ డూప్లెక్స్ ఆరు సార్ సరే ఓ పది లక్షలు పంపించు సార్ ఆలిబాయ్ మనుషులు కూడా ఫోన్ చేశారు సార్ ఆలిబాయ్ ఆవిడరా ఆలిబాయ్ ఆవిడ నాకు తెలియదు టూ డేస్ లో ఫోన్ చేస్తాను డబ్బులు అడిచాయి పెడా వాడికి అలీబాయ్ తెలియదు అంట చెప్తా నారాయణ గారికి ఫోన్ చేయి చెప్పు మీటింగ్కి ఏర్పాటు చేయి మాట్లాడాలి ఎందుకు చెప్తా ఓసారి పండుగ ఫోన్ చేయి పండా నువ్వు పెద్దానికి అనవసరంగానే పిలవక్కర్లేదు నువ్వు చాలా ఎక్కువ శ్రీస్తున్నావు వాడికి ఇవ్వచ్చు పర్లేదు నువ్వే ఫోన్ చేసి రమ్మని చెప్పు నారాయణ ఆగు ఆగా ఈ కాసేపు చూడండి ఏం నేను డబ్బులు ఇస్తే వాళ్ళను కొట్టడానికి వెళ్ళింది వాడివి వాళ్ళతో కలిసి ఈరోజు నాతో మీటింగ్లో కూర్చుంటావా నాకెవడైనా ఒకటి నువ్వు ఈ ఓయ్ నీకు డబ్బులిజాతీ లేవే అందుకేరా నువ్వంటే నాకు ఇష్టం చూడు మీ ఏరియాను మేము టచ్ చేయట్లేదు మా ఏరియాను నువ్వు టచ్ చేయకూడదు ఇది నెంబర్ వన్ ఇక నంబర్ టూ ఈ గణేష్ గారు వీడిని మాకు ఇచ్చేయాలి ఏంట్రాస్తారా చంపేస్తారా వీడు అప్పుడప్పుడు టీవీలో కనిపించేసరికి హీరో అనుకుంటున్నాడు హీరోనే రా హీరో ఆ విష్ణు బిల్డర్స్ కు ఫోన్ చేసి డబ్బులు అడుగుతున్నాడంట డబ్బులు అడిగాను అయితే ఏం చేస్తా ఆడికి అలీబాయ్ ఎవరో తెలీదంట అవునరా తెలీదు ఎవడరా అలీబాయ్ ఎవడరా అలీబాయ్ రాయ్ గురు ఎవడరా అలీబాయ్ గురు బాటా బాటా గురు ఆడి చేత ఫోన్ చేయించింది నేనే ఆడికే కాదు అలీబాయ్ ఎవడో

మా ఏరియాకి వచ్చి మమ్మల్ని చంపుతా ఉంటావు బ్యా షర్ట్ వదలరా వదల బ్యా ఏం చేస్తావు ఆటి సంగతి వదిలే నువ్వు చెప్పు ఏద్దాం వద్దా ఏంటి రాసేది ఆ ఏంటలేసేది ఆ నేను గానే ఉన్నాను నువ్వే ఆలోచించావు అని చెప్పుచాడు ఏయ్ నిన్న కాక మొన్న వచ్చి నిన్న కాకమన్నా వచ్చి ఓ ఏంట్రా ఊయంట్రా వచ్చాను కాదన్నయ్య బుల్లెట్ దిగిందా లేదా

తెలీదు తెలీదని చెప్పాడుగా వదిలే రొచ్చ రొచ్చ చేస్తావు కదా తేడా పోయేవాళ్ళు నాకు కొడకండి అవసరం మనకి ఏంట్రా జనరేటర్ పగులుంది అందరూ వచ్చేసారా ఇంకెవరన్నా రావాలా కాఫీలు టిఫిన్లు అయినాయా ఆయ్ తృప్తిగా చేశాను సార్ కూల్ డ్రింక్లు ఏమైనా తాగుతారా మీరు జర్నలిస్టులతో మాట్లాడిన ప్రతిసారి ఏదో వెటకారంగా మాట్లాడతారు ఇది టూ మచ్ సార్ వెటకారం కాదు సీరియస్ తిన్నామా పడుకున్నామా తెల్లరిందా అందరూ ఇదే కాన్సెప్ట్తో బతుకుతున్నారు నిన్ను ఎవరెవరో కాల్చుకు చచ్చారు ఏం జరిగిందో ఎందుకు చచ్చారో కారణాలు ఇంకా మాకు తెలియవు మీరేమో నిమ్ముకు నిరేతని పోలీస్ డిపార్ట్మెంట్ అని రాసేసి వెళ్ళిపోతారు కానీ ఇంత వైలెన్స్ మంచిది అంటారా మంచిదే పేపర్లో మంచి మంచి హెడింగ్లు పెట్టుకోవచ్చు ఎక్కువ పేపర్లు అమ్ముకోవచ్చు మీ టీవీలో ఈ నేరాల మీద మంచి మంచి ప్రోగ్రాంలు చేయొచ్చు పసుపు పారాని ముందే గొంతు తెగి పడ్డాన వధువు కామాందుడి కామానికి బలేన పదేళ్ల బాలిక బ్రేక్ తర్వాత చూడండి ఎంతో ఆనందంగా ఇంట్రెస్టింగ్గా చెప్తారు ఎలా చంపొచ్చో వివరంగా షూట్ చేసి మరీ చూపిస్తారు జనం కూడా చూస్తారు టీఆర్పీ రేటింగ్స్ పెరుగుతాయి పుష్కలమైన యాడ్లు డబ్బుకు డబ్బు తిన్నామ్మా పడుకున్నామ్మా తెల్లారిందా మళ్ళీ టిఫిన్ చేస్తాం వైలెన్స్ ఎక్కువ అయిపోందని అంటుంటాం కానీ అలాంటి సినిమాలకే కలెక్షన్లు ఎక్కువ ఉంటాయి గాంధీ సినిమా ఇండియాలో వంద రోజులు ఆడదు కడప కింగ్ అని సెంటర్స్ హండ్రెడ్ డేస్ అంటే మీరు వైలెన్స్ ఎంకరేజ్ చేస్తున్నారా ఎవరు నువ్వు ఉషోదయం పత్రిక సార్ లారీ ముగ్గురి ఠా అని హెడింగ్ పెట్టింది నువ్వేనా చచ్చి వాళ్ళ కుటుంబం అంతా ఎడుస్తుంటే నీకు ప్రాస్ కావాలా ఎవడి ప్రజెంటేషన్ వాడిది సారీ నేను మాట్లాడుతుంటే ఇలాగే ఉంటుంది న్యూస్ రాసుకోండి శృతి శ్రు చూసావా నీకోసం ఎంత పరిగెట్టుకుంటూ వచ్చాను ఆయాసం వస్తుంది ఈ టమాటాలు చికెన్ చికెన్ తెచ్చుకుందాం ప్లీజ్ నా మాటలు నీకేమవుతాడో తెలీదు నాకు మాత్రం నచ్చలే నీకు నచ్చాల్సిన అవసరం లేదురా ముందు నువ్వెవరో చెప్పు ఏమనుకోకే పోయాడా లేదు పోసాడు రెండేళ్ల క్రితం నాన్నగారు యాక్సిడెంట్లో చనిపోయారు అప్పటి నుండి నేనే ఉద్యోగం చేయాల్సి వస్తుంది అమ్మ నేను తమ్ముడు ఏదో ఒక పని చేస్తే కానీ గడవదు ఇవన్నీ నాకు ప్రాబ్లమ్స్ కావు కానీ మగదిక్కు లేని కుటుంబాన్ని చాలా చులకనగా చూస్తారు అందరూ ఏదో వంకతో అందరూ నా కోసం చూసేవాళ్లే మగాళ్ళంటేనే చిరాకేస్తుంది మొన్నప్పుడు అమ్మతో చాలా నీచంగా మాట్లాడానంట నన్ను ఉంచుకుంటానని చెప్పాడంట ఎవడాడు హే లీవ్ అట్ ఎవడాడు ఎవరైతే నేను వదిలేయి మా మిత మాకే విరక్తి కలుగుతుంది ఎవడాడు ఎవరైతేనే అందరు ఒకటే హు హ తట్స్ వి నీట్ సమ్ సపోర్ట్ వి నీట్ అ పర్సన్ ఎవడడు ఎవడడు నేను బిల్డర్ సార్ వాడు మళ్ళీ బెదిరిస్తున్నాడు సార్ ప్రాపర్టీ వదిలి లేకపోతే నా కొడుకుని అంటున్నాడు సార్ ఎక్కడున్నావు నువ్వు రండి సార్ రండి ఎంత అడుగుతున్నాడు వాడు యాభై లక్షలు అడుగుతున్నాడు సార్ ఆ మీటింగ్ ఏందన్నా అరే రాజా బా ఇద్దరు సామనే బయటికి సాల్వ్ కరెంట్ ఈ సెటిల్మెంట్ లో మావాడికి ఎంత ఇస్తావు చెప్పు సార్ నాకు అమలాపురంలో ఎంజాయ్ చేయి నేను వస్తాను నాకు నన్ను కొత్త కానిస్టబుల్ డిపార్ట్మెంట్ లో జాయిన్ అయ్యాడు డబ్బే వద్దట ఇలాంటి అమాయకులు మన డిపార్ట్మెంట్ ఎలా బతుకుతారో తెలియదు ఫైరింగ్ రాదు మళ్ళీ షూటింగ్ లో ఫస్ట్ ప్లేస్ ఎట్ట అన్నను చూసి నేర్చుకోవాలరా మనం దేనికైనా ధైర్యం ఉండాలి గంతి ట్రైనింగ్ లో ఏం నేర్చుకున్నా చూపించు ఆ సార్ నేమ్ చెయ్యి ఏం చెయ్యి నేను చెప్తున్నాను కదా ఏం చెయ్యి ఏం చెప్పారు కానీ కాల్చో కాల్చో నేను చెప్తున్నాను కదా కాల్చో కాల్చో తలకి కాల్చో ఇలా నొక్కడమే ఏంటో అలా చంపేశావు ఎంత సింపుల్ గా చంపేశావు చూసావా ఎవడూ నిన్ను అడగడు కానీ ఏం జరిగిందని నన్ను అడుగుతారు దానికి నేను స్టోరీ చెప్పాలి కదా హలో సార్ ఇక్కడ పాత రౌడీ షీటర్ సత్తన్న మన కాన్స్టబుల్ ఆనంద్ ఒకరినొకరిని కాల్చుకొని చనిపోయారు సార్ మన వాళ్ళని కొంచెం అర్జెంట్ పంపించండి అరే గేంతిపోయి ఇది చిన్న సెటిల్మెంట్ గొడవల్లో మా కాన్స్టబుల్ సత్తాన్నని కాల్చుండు సత్తన్నా మా కాన్స్టబుల్ని కాల్చుండు మధ్యలో నేను ఇరుక్కుపోతున్నాను నీకోసమే ఇదంతా చేశాను సార్ ఆ యాభై లక్షలు మీరే తీసుకోండి సార్ వద్దొద్దు నాకు డబ్బొద్దు కానీ నా పెళ్ళాం ఇందులో ఒక షాప్ కావాలని అడిగింది దాని వాల్యూ వన్ అండ్ హాఫ్ క్రోర్ సార్ ఏ విశ్వనాథ ఈ ఎన్కౌంటర్లో నువ్వు పోలేదు సంతోషించు పద్మావతి ఆ పేరు మీద రిజిస్ట్రేషన్ చేయించు పిఏడి ఎంఏ డబ్ల్యూఏటిఆర్ పదో నా ఫ్రెండ్ మన మ్యారేజ్ యానివర్సరీకి ఒక గిఫ్ట్ ఇస్తానంటున్నాడు దీంతో ఏ పండుగ చేసుకోరా సంక్రాంతి రంజానా క్రిస్మస్ ఈ ఏం కొనవచ్చో టక్ పని సమాధానం చెప్పరా సౌండ్ లేదేట్రా దీంతో భోజనం రాదు టిఫిన్ రాదు టీ రాదు ఆఖరికి ఇది కూడా రాదు ఓవరక్షన్ ఓవరక్షన్ చేసి దేవరా నువ్వు నేను తొక్కలో అద్దరిపై ఏదో మా ఫ్యామిలీ పోషిస్తున్నట్టు కలరిస్తావురా ఎక్కువ మాట్లాడుతున్నాడు ఇష్టం లేదు ఇది పట్టుకో బిర్యానీ తిను ఆటో లాంటికి వెళ్ళు ఫ్యామిలీ ఉన్నారా